ఏం కష్టపడకుండా చాలా ఈజీగా త్వరగా అయిపోవడానికి మసాలా వంకాయ కర్రీని ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడైతే చేసి చూపిస్తున్నాను. సో దానికోసం ముందుగా పల్లీలు, నువ్వులు, లవంగాలు, దాల్చిన చెక్క అండ్ ధనియాలు వీటన్నిటిని హోల్ గరం మసాలాను వేసుకొని నేను మంచిగా ఫ్రై చేసుకున్నాను. అవి ఫ్రై అయిన తర్వాతకి మిక్సీ జార్లోకి తీసుకొని ఆనియన్స్, అల్లం వెల్లుల్లి అండ్ ఇంకా ఉప్పు, పసుపు, కారం వేసుకొని మంచిగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్నా. నాకు రెడీ అయిన పేస్ట్ని మసాలా వంకాయలని ఒక సైడు పొడుగులో, ఒక సైడు మీడియంగా కట్ చేసుకొని ఆ మసాలాను అందులో పెట్టేసిన. సో ఆ తర్వాత ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ అయినాక నేను ప్రిపేర్ చేసుకున్న వంకాయలను అయితే ఫ్రై చేసుకున్నాను. సో అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాతకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాలను అయితే నేను మంచిగా వేసి ఫ్రై చేసిన. ఆయిల్ సపరేట్ అవ్వడం స్టార్ట్ అయినాక నిమ్మకాయ సైజులో నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకున్నా. సో నాకైతే ఆయిల్ సపరేట్ అవ్వడం స్టార్ట్ అయింది, గ్రేవీ కన్సిస్టెన్సీలో కూడా వచ్చింది. చాలా ఈజీ masala vankaya curry.